హాయ్ అండి, యూట్యూబ్ ప్రజలందరికీ మా యొక్క ధన్యవాదాలు. ఈ చెట్టు వచ్చేసి మరుగుమందులో అతి శక్తివంతమైన చెట్టు అండి. మనకి మరుగుమందు అనేది ఎవరికి పెట్టాలనుకుంటున్నామో మంచి పనులకు మాత్రమే తీసుకొని పెట్టాలండి. ఇది విడిపోయిన భార్యాభర్తలకు, ప్రేమికులకు, అత్తకోడల మధ్య గొడవలు వస్తున్న, పిల్లలు మన చెప్పు జతలో రాకపోతే అటువంటికే ఈ మరుగుమందు అనేది పెట్టి మన వశం చేసుకోవాలండి. ఇది చాలా శక్తివంతమైన మరుగుమందు అండి. ఒక్కసారి పెడితే చాలు, పెట్టిన ఇరవై నాలుగు గంటల నుంచి కేవలం రెండు రోజుల్లోనే మీ చుట్టూ కుక్కలుగా తిరగమన్నా కూడా తిరిగేలాగా మేము పంపిస్తాము. మనకి మరుగుమందు అనేది రెండు రకాలు ఉంటుందండి. ఒకటి వచ్చేసి ఆయిల్ వస్తుంది, వారి యొక్క తలకు, బట్టలకు, చెప్పులకు, ఒంటికి రాసేది. రెండోది వచ్చేసి వారి ఒక తినే తాగే ఆహారంలో పెట్టి తినిపించాలి. ఇది పౌడర్ వస్తుందండి. ఈ విధంగా రెండు రకాలు ఉంటుంది. మీరు మందు పెట్టడం ఎటువంటిది మీకు ఛాన్సు లేకపోతే వారి యొక్క ఫోటోలతోటి మేము పేర్లతోటి అఘోర వశీకరణ పూజల ద్వారా చేసి కేవలం ఏడు రోజుల్లోనే మీ వశం చేస్తాము. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.